చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో బడ్జెట్పై చర్చా కార్యక్రమంలో కొన్ని మాటలు మాట్లాడారు. ఒక్కసారి ఆ మాటలు మీరు వినండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను.
చేసుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి మేము రివ్యూ చేస్తా ఉంటే నాకు 4 నెలలు 5 నెలలు పట్టింది. ఒక్కొక్క రివ్యూకి పోతా ఉంటే నమ్మలేని నిజాలు బయట వస్తున్నాయి. మనం అనుకున్న దానికంటే ఎక్కువ విధ్వంసం జరిగింది. నేను ఆ రోజు చెప్పాను, విధ్వంసం జరిగింది అని చెప్పాను. అంటే లోపల ఏం జరిగిందో నాకు తెలియదు. పేపర్లో వచ్చేది చదివాం, దాన్ని బట్టి మాకుండే అనుభవంతో ఊహించుకున్నాం. మీరు మాట్లాడినప్పుడు కూడా మీరు కూడా అదే చేశారు. ఇక్కడుండే పార్టీలు కూడా అదే ఆలోచించాం. అందరం కలిసి ఆందోళన తెలియజేశాం. మనమైతే ఎక్కడికక్కడ అడిగాం, వైట్ పేపర్స్ అడిగాం. కడాన
చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు ఏంటంటే, విధ్వంసం జరిగింది, ఎక్స్పెక్ట్ చేయనంత విధ్వంసం జరిగింది, నాకు తెలియదు ఇంత జరిగిద్దని, నేను పేపర్లో చూసి తెలుసుకున్నాను. ఆ పేపర్లో చూసిన దానితో ఆందోళన చెంది మనం క్వశ్చన్ చేయడం మొదలుపెట్టాం, మీరందరూ కూడా క్వశ్చన్ చేశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారికి దేశంలోని కాగ్ రిపోర్టులతో పని లేదు. దేశ ఆర్థిక శాఖ మంత్రి స్వయంగా పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి అప్పు ఇంత అని చెప్పినా కూడా దాంతో పని లేదు. చంద్రబాబు నాయుడు గారు ఫాలో అయిన పేపర్లు ఏమేంటి? ఆంధ్రజ్యోతి, ఈనాడు. ఆ పేపర్లో వచ్చిన వార్తలతోటి రాష్ట్రంలో 14 లక్షల కోట్ల అప్పు అయిపోయింది, రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, రాష్ట్రం ఇంకా అతల పాతాళంకి వెళ్ళిపోయింది, వ్యవస్థలన్నీ నాశనం. ఏ వ్యవస్థ నాశనమైందో అప్పుడు చెప్పేవాడు కాదు, ఇప్పుడు చెప్పట్లేదు. విధ్వంసం జరిగింది, విధ్వంసం జరిగింది, ఆర్థిక విధ్వంసం అయ్యింది అంటాడు. కానీ ఇదిగో ఈ స్టాటిస్టిక్స్, ఇదిగో ఇంత దీనికి పెట్టారు, అది సోర్స్ ఎక్కడ ఏదైనా చూపించగలుగుతాడా? ఇప్పుడు సపోజ్ ఏదైనా కార్పొరేషన్ దగ్గర నుంచి అప్పులు తెచ్చారు, ఆ అప్పు అనేది ఇదిగో సోర్స్, మాకు ఇక్కడ ఈ డేటా ఇది, ఇంత అప్పు తెచ్చారు అని చెప్పి చూపించగలుగుతాడా? చూపించలేడు. ఇప్పటిదాకా శ్వేతపత్రాలు అని చెప్పి ఫస్ట్ ఒక నెల రోజులు కాలయాపన చేశారు. తర్వాత నిన్న మాట్లాడతారు, ఫస్ట్ 4-5 నెలలు మాకు ఇదే సరిపోయింది, ఎక్కడెక్కడ విధ్వంసం, ఎక్కడెక్కడ ఇదని చెప్పి. ఎంత వ్యవస్థ పెట్టుకొని, ఎంత డిపార్ట్మెంట్లు అన్ని జీతాలు ఇచ్చుకుంటూ, ఒక్కొక్క పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు, ఎంతో నాలెడ్జబుల్ పర్సన్స్ అందరూ సలహాదారులకు పెట్టుకొని 4-5 నెలలు కాలయాపన చేసినట్టుగా గవర్నమెంట్ నడిపానని చెప్పి ఆయన చెప్పాడు. రివ్యూ మీటింగ్లో తవ్వుతా ఉన్నాం, తవ్వుతా ఉన్నాం. ఎంత పెద్ద వ్యవస్థలో 4-5 నెలలు పట్టిందా మీకు డేటా తెచ్చుకోవడానికి? నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిన్న మళ్ళీ అసలు 9,60,000 కోట్లు, 80,000 కోట్లు అప్పు అయింది ఐదని చెప్తాడు.
మళ్ళీ ఈయన గవర్నమెంట్లో తెచ్చింది చెప్పట్లా. వాస్తవానికి ఈయన అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రతుల్లో 6,46,000 కోట్లు అప్పు అని చెప్పాడు. మరి దాంట్లోనే రాయొచ్చు కదా సార్, 9,80,000 కోట్లు ఎంత అయింది అప్పు ఇది అని చెప్పి, దాంట్లో మాత్రం రాయలేదు. అసలు జీవోలు మొత్తం కనపడకుండా హైడ్ చేసి పెట్టారు ఐదు అని చెప్పాడు. నిజంగా చెప్పాలంటే 2019కి ముందు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారి ప్రెస్ మీట్లు మీరు గమనించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు దయచేసి జీవోలన్నీ బయట పెట్టండి, దయచేసి జీవోలన్నీ బయట పెట్టండి, ఎందుకు మీరు హైడ్ చేస్తూ ఉన్నారని చెప్పి నాడు ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టాడు. ఇన్ని తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చాక, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చాక దాదాపు 29 జీవోల వరకు హైడ్ చేసి పెట్టారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. వాస్తవం ఇది. మరి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, ఇంత అప్పు అయిపోయింది, అంత అప్పు అయిపోయింది, ఇంత విధ్వంసం జరిగిపోయింది. మరి 14 లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు ఏ రకంగా మీరు అన్ని హామీలు ఇచ్చారు? ఆ అప్పు అనేది ఇప్పుడు అబద్ధం అని తేలిపోయింది. మీరు పూర్తి స్థాయిలో ఎవరిష్టం వచ్చినట్టు ఇప్పటికి కూడా ఈ నిమిషానికి కూడా యనమల రామకృష్ణుడు గారు వచ్చి 11 లక్షల కోట్లు, మీరు వచ్చేసి 10 లక్షల కోట్లు, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు విధ్వంసం అయిపోయింది ఇన్ని లక్షల కోట్లు. మీకు కాగు లెక్కలతో పని లేదు, Central Government of India finance ministry వాళ్ళు ఇచ్చిన లెక్కలతో పని లేదు, రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్గా ఇచ్చిన లెక్కలతో పని లేదు, ఆర్బీఐ వాళ్ళు చెప్పేదాంతో పని లేదు, ఏ లెక్కలతో మీకు పని లేదు. మీకు ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చిన వార్తా అనుసారం మనం చెప్పేస్తాం, ప్రజల్ని పూర్తి స్థాయిలో ఆ ఈనాడు ఆంధ్రజ్యోతి చుట్టూ తిప్పేస్తాం, తిప్పేస్తాం, తిప్పేస్తాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 ఏళ్లలో ఆయన స్పీచెస్ అనేది జనాల్లోకి ఏ రకంగా వెళ్లకుండా వీళ్ళు చేశారంటే, ఎంతసేపు ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు నమ్మొద్దు అయితే మనం చెప్తా ఉంటే దాని చుట్టూ వాటిని హైలైట్ చేసినట్టు అయిపోయింది అనిపించింది నాకు. వాటిని హైలైట్ చేసాం మనమే అనిపించింది నాకు ఒక్కోసారి ఆలోచిస్తుంటే. ఈరోజు నిజంగా ఆంధ్రజ్యోతి ఈనాడు లేకపోతే గతంలోని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ జనాల్లోకి ఇప్పుడు కానీ తీసుకెళ్తే ఎందుకు వదులుకున్నామయ్యా ఇట్లాంటి వ్యక్తిని అని రాష్ట్ర ప్రజలు బాధపడతారేమో బహుశా. ఎందుకు వదులుకున్నామయ్యా ఇట్లాంటి వ్యక్తిని మనం అనవసరంగా మళ్ళీ తీసుకొచ్చి నెక్కేయాలని రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తారేమో. ఈ గవర్నమెంట్ బడ్జెట్ అనేది మొన్న పెట్టింది కదా ఈ మధ్య, అంతకుముందు ఎందుకు పెట్టలేదు? మరి ఆ అప్పు మా గవర్నమెంట్లో చేసామని ఎందుకు చెప్పట్లేదు వీళ్ళు? ఆ 15,000 కోట్లు గ్రాంట్ అనేది అమరావతి తెచ్చుకుంటే ఇదే మీడియా ఏం కోరుతుంది? మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఫేస్ చూసేసి అని చెప్పారు. అప్పుకి తెచ్చిన డబ్బులు కూడా వీళ్ళు ఆ పేపర్ యొక్క విలువని చంద్రబాబు నాయుడు గారు పెంచుతూ ఆందోళన చెందాం, ఆందోళన చెందాం. ఒక పేపర్ స్టేట్మెంట్. ఇప్పుడు పేపర్ ఏముందండి, ఎవరైనా ఇప్పుడు నేనైనా కానీ ఒక పేపర్ టైప్ చేసి ఇదే నిజం అని చెప్తే అయిపోద్దా? గవర్నమెంట్ అఫీషియల్స్ ఇచ్చిన లెక్కలతో మీరు ఒక ప్రతిపక్ష నాయకుడు, మీకు ఎంత సోర్స్ ఉంటుంది, మీరు ఎంత సోర్స్, మీకు ఒక అనుభవం ఉంది, మీ డిపార్ట్మెంట్స్ మీరు అరెస్ట్ అవుతారని చెప్పి 2 రోజుల ముందే మీరు నాడు గ్రహించారు, చెప్పారే. మరి ఇంత పెద్ద వ్యవస్థలో మీకు ఎన్నో పరిచయాలు ఉంటాయి, మీకు కావాలనుకుంటే ఎవరైనా ఇవ్వగలుగుతారు. అటువంటి వ్యక్తికి మీరు పేపర్లో చూసి విధ్వంసం అయిపోయిందని చెప్తారా? కేంద్ర నిఘా వర్గాలు 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారు 5 అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు.
ఏ సోర్స్ పెట్టుకొని మాట్లాడారు అని చెప్పి ఎవరైనా అడిగారా? ఎవ్వరు అడగల. మీకు పార్లమెంట్తో పని లేదు, లేదా ఇంకోటి ఇంకోటి లేదు. ఆ ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిందే మీకు నిజం. ఆ నిజాన్ని పట్టుకొని ఇంక జనాల మీద వదులుతా తిప్పుతా తిప్పుతా ఉంటారు. మీకు ఎవరైతే చదువుతారో మీకంతా ఆ నెగిటివ్ పబ్లిసిటీని పెంచి పోషించే వాళ్ళు ఉన్నారు చూడండి, మీకు ప్లస్ పాయింట్ అది. ఆ పాజిటివ్ మైండ్ వాళ్ళని రోజు బురద జల్లి వాళ్ళ మైండ్ అనేది చెడగొడతా ఉంటారు. అప్పులంటే ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చింది, పేపర్లో చదివి ఆందోళన చెందాను. శ్రీలంక అని ఒకడెవడో రాస్తే ఇంకో దాన్ని శ్రీలంక, అమ్మాయిలు తప్పారని రాస్తే దానికి అమ్మాయిలు తప్పు, సోర్స్ చేస్తారని అడిగే వాళ్ళు ఎర్రోళ్ళు. ఇక్కడ ఈ రాష్ట్రంలో సోర్స్ ఏది సార్, మీకు ఇన్ని అప్పులు అని చెప్తున్నారు, లేకపోతే మీకు ఇది సోర్స్ చేస్తారంటే ఎర్రోళ్ళు, వాళ్ళ మాట ఇంకా చెల్లదు ఇక్కడ. బహుశా ఈ రాష్ట్రాన్ని ఇంకా దేవుడే కాపాడాలి. 15 ఏళ్ళు పరిపాలించి చంద్రబాబు నాయుడు గారు పోలవరం కట్టలేదు. పర్మిషన్ చంద్రబాబు నాయుడు గారు తేలేదు, లేకపోతే right canal left canal Polavaram project తవ్వింది చంద్రబాబు నాయుడు గారు కాదు. పోలవరం ప్రాజెక్టు ఒక రూపు తీసుకొచ్చి పైన అయితే స్పిల్వే మొత్తం తీసుకొచ్చి ఒక రూపు అనేది తీసుకొచ్చారు, డయాఫ్రమ్ వాల్, కాపర్ డ్యామ్ ఇవన్నీ కట్టేసి. ఏది జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏం చేయలేదు. మీకు ఇది ప్రూఫ్ కావాలనుకుంటే జయము జయము చంద్రన్న అని చెప్పి 2019లో చంద్రబాబు నాయుడు గారు పాడించుకున్న పాట వెనక బ్యాక్గ్రౌండ్ ఫోటో చూస్తే మీకు అర్థమైపోద్ది పైన ఎట్లా ఉంది పరిస్థితి. ఎక్కడ ఒక రాడ్లు అట్లా పెట్టేసి వదిలేశారు, గేట్లు కూడా పెట్టలేదు. కానీ 72% అయిపోయింది అని చెప్తారు. ఈరోజు గేట్లు ఉన్నాయి. నిజంగా ఈ జనాలకి చెప్పి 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 మనం రోజు మనశ్శాంతి లేకుండా బతుకుతున్నాం. ఏంటబ్బా ఏమవుతుంది, వీళ్ళు ఏంటి మైండ్ అనేది ఎక్కడో ఏదైనా చెడు అభిప్రాయం పెట్టుకున్నారా, ఎంత బ్రెయిన్ వాష్ చేసినా వీళ్ళకి అర్థం కావట్లేదు. ఏం చెప్తాం, నిజం చెప్తే అర్థం కావట్లేదు, అబద్ధం ఎమ్మటే స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా తిరుగుతూ ఉంది. ఎంత టైం వేస్ట్ అయింది, 15 ఏళ్ల కాలం మనం వేస్ట్ చేసుకున్నాం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో.